గుర్తుగా అనంత వెంకటరామిరెడ్డి అన్న ఫ్యాన్ గుర్తు, మీ యొక్క అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థన. బ్యాలెట్ నమూనాలు 1వ నెంబర్లో అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు గుర్తైన ఫ్యాన్ గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థన. అనంతన్న వస్తున్నాడన్న మీ ఇంటి వద్దకు ఓటు అభ్యర్థించడానికి.
ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని మరొక మారు సంక్షేమం అభివృద్ధి వైపు నడిపించేవారు కావాలా, లేకుంటే ఎన్నికల సమయంలో మాత్రమే మాటలు మాట్లాడి వాగ్దానాలు చేసి మరిచిపోయి ఈ రాష్ట్ర ప్రజలని, ఈ రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించేవారు కావాలా అని చెప్పేసి నిర్ణయించుకునే సమయం కూడా ఆసన్నమైందని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. బాబు చెక్ చేసే మైక్ కదా. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు ఇంకా కేవలం 13వ తేదీ అంటే సోమవారం, దాదాపుగా కూడా ఇంకా 62-63 గంటలు మాత్రమే మిగిలింది మన యొక్క భవిష్యత్తును తేల్చుకునే యొక్క ఎన్నికలు కూడా. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, అనేక మంది ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేలు చేసిందా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిందా? మీ పిల్లల యొక్క భవిష్యత్తు చూసుకొని కూడా భవిష్యత్తును ఉజ్వలమైన భవిష్యత్తును కల్పించడానికి నడిపిందా? లేకపోతే గతంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి వారు, గతంలో ఉండే ముఖ్యమంత్రులు, గతంలో ఉండే ప్రభుత్వాలు మీ మేలు కోరాయని చెప్పి ఆలోచన చేసి నిర్ణయించుకునే సమయం కూడా ఆసన్నమైందని చెప్పి మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఆలోచన చేయండి, బాగా ఆలోచన చేయండి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ఈ రాష్ట్ర పేద మధ్యతరగతి ప్రజలను బాగుపరచాలని చెప్పి, ఈ రాష్ట్ర పేద ప్రజల యొక్క మధ్యతరగతుల యొక్క పిల్లలను కూడా బాగుపరచాలని చెప్పేసి అనేకమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాదు, ఆ రోజు గాంధీజీ కన్న కలలను కూడా సాకారం చేస్తూ ప్రభుత్వాన్ని ఎక్కడో జిల్లా రాజధాని, రాష్ట్ర రాజధానిలో కూర్చొని కాకుండా మీ ఇంటి ముందుకు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. మన యొక్క సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పి మనం చేస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం చేసే సేవలన్నీ కూడా మీ గుమ్మం ముందు కూడా ఈ రోజు వచ్చే వాలంటీర్ల యొక్క రూపంలో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైన్యం రూపంలో అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఇదే కాదు, ఈ రాష్ట్రంలో ఇప్పుడే మా వారు మాట్లాడిన వారందరూ కూడా మాట్లాడారు. మేయరు, డిప్యూటీ మేయర్లు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారి కార్పొరేటర్లు కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజానికానికి, వారి పిల్లలు బాగుపడడానికి, ఈ రోజు మీ సంక్షేమానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎంత అందించారంటే ఎవరి ప్రమేయం లేకుండా, అర్హతే ప్రామాణికంగా, ఎక్కడ గాని అవినీతికి తావు లేకుండా, బంధుప్రీతికి తావు లేకుండా, ఈ రోజు కులాన్ని చూడకుండా, మతాన్ని చూడకుండా, ఓటేశారా ఓటేయలేదా, ఓటేస్తారా ఓటేయలేదని చెప్పి ఆలోచన చేయకుండా కూడా 2,70,000 కోట్ల రూపాయలు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలుంటే, 1,60,00,000 కుటుంబాలుంటే, దాదాపుగా 80-90 లక్షల కుటుంబాలకి 2,70,000 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించిన ప్రజాదేవుడంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మీరే ప్రత్యక్ష సాక్షులు. మీరు గతంలో ఓటేయకపోయినా కూడా అర్హతుంటే మీ అందరికి కూడా సంక్షేమాన్ని కూడా అందించిన వాడు కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మీ అందరి యొక్క భవిష్యత్తు తీసుకొని రావాలని చెప్పేసి అనేకమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి కావాలని చెప్పేసి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉన్న వనరులు కూడా వాడుకొని ఎక్కడైతే పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్న అవకాశం ఉందో అక్కడంతా కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి కూడా అనేకమైన నిర్ణయాలు తీసుకొని ఈరోజు అమలు పరిచిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఈరోజు మీ సంక్షేమాన్ని నా అవ్వ తాతకు, నా అక్క చెల్లెలకు, దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయిన వారికి, దురదృష్టవశాత్తు పుట్టుకతోనే ఏదో కూడా ఒక అంగలోకే వైఫల్యం ఉన్న వారందరికీ కూడా 66 లక్షల మందికి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రతి నెల 1, 2 తేదీల్లో 66 లక్షల మందికి ఈరోజు సంక్షేమాన్ని 3,000 రూపాయలు పెన్షన్ రూపంలో అందించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఇదే గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు 25 లక్షల మందికి పెన్షన్ ఇస్తుంటే, తర్వాత 10 సంవత్సరాలకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కేవలం 30 లక్షల మందికి మాత్రం పెన్షన్ అందిస్తే, ఈరోజు 66 లక్షల మందికి ఈరోజు పెన్షన్ అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
అమ్మఒడి, చేయూత, నా అక్క చెల్లెళ్ళు 45 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా చేయూత ద్వారా కూడా 18,750 రూపాయలు కూడా ప్రతి సంవత్సరం అందించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు వృత్తి పనులు చేసే వారికి, ఈరోజు అంటే రజకులకు కానీ, అలాగే ఈరోజు నాయి బ్రాహ్మణులకు కూడా చేదోడు ద్వారా, అలాగే ఆటో నడిపే వారందరికీ కూడా ఈరోజు కూడా చేదోడు ద్వారా ఎంత ఇతోధికంగా కూడా సహాయం చేస్తున్నాడో మీ అందరు కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇంతమంది ముఖ్యమంత్రులు అయ్యారే, ఏ ముఖ్యమంత్రికైనా గతంలో ఉండే ముఖ్యమంత్రులు అందరినీ కూడా ఈరోజు మధ్య కూడా కంపేర్ చేస్తే, వీరు పోలిస్తే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు మాత్రమే ఆలోచన చేశారు తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయని విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికి కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాను. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మా కార్యకర్తలు కానీ, మా వాలంటీర్లు కానీ, మేము కానీ ప్రజాప్రతినిధులుగా మేమున్నాము, భయపడద్దండి. అంతేకాదు, ఈ దేశం సంక్షోభంలో పోయినా, ప్రపంచమంతా కూడా సంక్షోభంలో పోయినా, ఏది ఏమైనా మీకు సంక్షేమాన్ని మీకు ప్రతి సంవత్సరము ప్రతి నెల కూడా అందించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి కాదు. ఈరోజు మళ్ళా కూడా చెప్తున్నారు, ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి గతంలో కూడా 2014లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించే తెలుగుదేశం పార్టీ కానీ, మోడీ నాయకత్వం వహించే భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ నాయకత్వం వహించే జనసేన పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి ఆ రోజు 2014లో అధికారంలోకి వచ్చి ఎన్ని మాటలు చెప్పారు, ఎన్ని వాగ్దానాలు చేశారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాగ్దానాలనే ఈ రోజు వెబ్సైట్ లో కూడా లేకుండా చేసిన ఘనుడు గజ దొంగ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానాలు చేశారో, ఏదైతే నవరత్నాల రూపంలో చెప్పాడో దాదాపుగా 99% కూడా అమలు పరిచిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, మన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. 4 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత 2014 నుంచి 19, 18లో కూటమి వైఫల్యం చెందిందని, కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిందని చెప్పేసి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయలేదు, పూర్తి చేయడానికి సహకరించలేదని చెప్పేసి విడిపోయిన ఈ ముగ్గురు పెద్ద మనుషులు, ఈ మూడు పార్టీలు ఈ రోజు మళ్ళా కూడా ఏమో చేస్తామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికో, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ఆ సీట్లో కుట్రదారుడు, కుయుక్తుడు, ఈరోజు సంక్షేమాన్ని రాష్ట్రంలో 14 సంవత్సరాలు నెట్టివేయబడిన వాడు చంద్రబాబు నాయుడు కూర్చోవడానికి మాత్రమే ఈ ఎన్నికల్లో మరొక మారు కలుసుకున్నారంట. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంతకంటే కూడా సంక్షేమం కూడా అందిస్తామంటున్నారా? ఇంతకంటే ఎక్కువ నేను అడుగుతున్నాను. మీరు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తుంటే రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి, రాష్ట్రం సంక్షోభం అయిపోయిందని చెప్పేసి చెప్పిన మీరు ఈ రోజు ఇంకా కూడా ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి మీ సహజ బుద్ధితో, మీ సహజ శైలితో ప్రజలు ఏమి చెప్పినా నమ్ముతారు, ఇంతకంటే ఎక్కువ ఇస్తాములే, ఒక అవకాశాన్ని ఇమ్మంటే ఇస్తారు, తర్వాత కూడా 5 సంవత్సరాలు మర్చిపోయి మేము అధికారం చలాయిస్తాము, ఈ రాష్ట్రాన్ని మరొక మారు దోపిడీ చేస్తామని చెప్పేసి వస్తున్న ఈ పెద్ద మనుషులు ఈ మూడు పార్టీల గురించి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు వీరు చేస్తారా? వారు ఇస్తే మీరు నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే నమ్ముతారా అని చెప్పేసి ఆలోచన చేసి మీరు నిర్ణయం తీసుకునే సమయము ఆసన్నమైందని చెప్పేసి కూడా మీ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాడు. ఈ రోజు 1వ తేదీ నుంచి 3వ తేదీ లోపల ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు అందరికీ కూడా పెన్షన్ అందాలంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొక మారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అలాగే నాకు 45 సంవత్సరాలు నిండిన ప్రతి చెల్లికి 60 సంవత్సరాలకు కూడా చేయూత 18,750 ప్రతి సంవత్సరం రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇవ్వగలరు, ఆయనే ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తున్నాం. అలాగే అమ్మఒడి కావాలన్నా, మీ పిల్లలు కాలేజీలో చదువుకున్న వారికి జగనన్న విద్యా దీవెన రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మీకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. అలాగే కాపు నేస్తం కావచ్చు, అలాగే జగనన్న నేస్తం కావచ్చు, ఇవన్నీ కూడా రావాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటేనే ఇవి సాధ్యమైతుంది, ఇవ్వగలడు, మాట నిలబెట్టుకోగలడు అని చెప్పేసి మీకు అందరికి కూడా మనం చేస్తున్నాం. ఈనాడు కావచ్చు, ఈటీవీ కావచ్చు, జ్యోతి కావచ్చు, ఏబిఎన్, అలాగే TV5 ఇటువంటి వారు అందరూ కూడా కలిసి ఈ రోజు మీడియా అంతా కలిసి ఈ ముగ్గురితో కూడా కలిసి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రజా ప్రభుత్వాన్ని మరొక మారు రాకుండా చేయాలని చెప్పి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి అందుకే జగన్మోహన్ గారు ఒకే ఒక మాట చెప్తున్నాడు, నేను ఈ 5 సంవత్సరాల్లో మంచి చేసి ఉండి ఉంటే నన్ను మరొక మారు కూడా ఆశీర్వదించండి, లేకుంటే మీ ఇష్టం అని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాడు. కాబట్టి తేల్చుకోవాల్సిన సమయం, తేల్చుకోవాల్సింది ప్రజలే అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాడు.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడే మా మేయర్ కానీ డిప్యూటీ మేయర్ మాట్లాడిన వారందరూ కూడా చెప్పడం జరిగింది. ఒక రోడ్లకు కాలువలకే అనంతపురంలో ఈ 5 సంవత్సరాలు అంటే కోవిడ్ కూడా ఉన్నా కూడా, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా 800 కోట్ల రూపాయలతో, 800 కోట్ల రూపాయలతో ఈరోజు మేము రోడ్లను ఇవన్నీ కూడా అభివృద్ధి పరిచాం. మీరు ఆశీర్వదించారు కాబట్టే నన్ను శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా రంగయ్య గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు, అలాగే పాలక వర్గంలో ఉండేవారు అందరూ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించారు కాబట్టే ఇది సాధ్యమైంది. అసాధ్యాన్ని సుసాధ్యం చేశామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రధానమైన రోడ్లే కాదు, ఈ రోజు కూడా పాతూరు లాంటి మురికి వాడలు నివసించేవారు, పేద ప్రజలు నివసించేవారు ఈ రోజు మురికి కాలువల పక్కన రోడ్లు లేకుండా గతుకుల రోడ్లలోనే బిక్కుతూ ఉండే నివసించే ప్రజలకు ఈనాడు వారి ఇంటి ముందర ఎటువంటి రోడ్లు వేసామో మీరే ప్రత్యక్ష సాక్షులు, మీరే ప్రత్యక్ష సాక్షులు. మీ ఇంటి ముందర ఎటువంటి రోడ్లు వేసాము ఈ రోజు మాకు మాత్రమే సాధ్యమైంది. ఈ రోజు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైంది. అంటే ఒక మనసున్న ముఖ్యమంత్రి, ఒక మనసున్న ప్రభుత్వం చేయాలంటే, ఒక ప్రజాప్రతినిధి చేయాలంటే చేయొచ్చు అని చెప్పి నిరూపించింది మేము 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 తప్ప మరొకరు కాదని చెప్పి మనం చేస్తున్నాం. ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, ఎవరు కానీ చేయలేదు. మాటలకు పరిమితమైనారు, కలహాలకు పరిమితమైనారు. ఈ ప్రశాంతమైన అనంతపురం పట్టణంలో, జిల్లా కేంద్రంలో ఉద్రిక్త వాతావరణాన్ని తీసుకొచ్చారు తప్ప ఎక్కడ కానీ మేలు చేయలేకపోయింది. కానీ 5 సంవత్సరాల్లో మేము ప్రశాంతత నెలకొల్పేదే కాకుండా వ్యాపారాలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, ఏ వృత్తి చేసుకున్నా మీ వృత్తులు చేసుకోండి, మేము ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ జోక్యం చేసుకోమని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఈ 5 సంవత్సరాలు తీసుకొచ్చామా లేదా అనేది కూడా మీరే ప్రత్యక్ష సాక్షులు కూడా. అంతేకాదు, ఇక్కడే ఆలోచన చేయండి, ఈడుండే 4 వార్డులో కూడా గతంలో కూడా అనేక మార్లు కూడా ఈ సిపిఐ పార్టీ అంటే కమ్యూనిస్టు పార్టీలు కూడా మీకు అనేది కూడా కౌన్సిలర్లకు కూడా గెలిపించారు మీరు అందరూ కూడా. కానీ ఒకనాడైనా ఈ తెలుగుదేశం పార్టీ ఈ కౌన్సిలర్లు ఉన్నప్పుడు అధికారంలో వారి ఒత్తాసుతో వారు సపోర్ట్ చేసే ఈ తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రంలో అధికారంలో కూడా ఉన్నది. ఏనాడైనా ఈ రోజు ఉండే 8 కావచ్చు, 2 కావచ్చు, 9 కావచ్చు, 10 కానీ 11 కానీ ఈ ప్రధానమైన రోడ్ల గురించి ఏనాడైనా ఈ కమ్యూనిస్ట్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఆలోచన చేసిందని చెప్పి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మా పార్టీ కౌన్సిల్, మా పార్టీ కార్పొరేటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, శాసనసభ్యుడిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే పాలకవర్గం మాత్రమే ఎందుకు సాధ్యమైంది, ఎందుకు చేయలేకపోయారు? మనసు ఉంది కాబట్టి, చేయాలని ఉంది కాబట్టి, మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఉంది కాబట్టి ఈ పేద ప్రజలు కూడా, మురికివాడలో నివసించేవారు కూడా ధనవంతులు ఎలా ఉందో వాళ్ళ ముందర ఇంటి ముందర రోడ్డు ఎలా ఉన్నాయో అలాగే ఉండాలని చెప్పేసి ఆలోచన చేసిన వారు మేము కాబట్టి ఇవన్నీ కూడా వేసాము, ఇంకా కూడా వేయాల్సినవి కూడా వేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనవి చేస్తూ, రావడానికి మత కలహాలు, కులాలు అన్నీ కూడా రెచ్చగొడుతున్నారు, మతాలను రెచ్చగొడుతున్నారు, కులాలు రెచ్చగొడుతున్నారు. ఒక పార్టీ ఏమో మోడీ పార్టీ ఏమో భారతీయ జనతా పార్టీ, మోడీ గారు కావచ్చు, హోమ్ మినిస్టర్ కానీ, అలాగే డిప్యూటీ హోమ్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, అందరూ కూడా ముస్లింలకు ఇచ్చిన, ఆ రోజు రాజశేఖర్ గారు ఇచ్చిన ముస్లింలకు ఇచ్చిన 4% రిజర్వేషన్లని రద్దు చేస్తాం, మాకు అధికారం ఏంటని చెప్పి ఒక మాట అడిగితే, వారు పక్కన ఉన్నప్పుడు మాత్రం ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక్క మాట కూడా మాట్లాడరు, ఏమీ మాట్లాడరు వాళ్ళు. కానీ ఈరోజు మేము వారు లేనప్పుడు మేము కాపాడుతామని చెప్పి అవకాశవాద రాజకీయాలు చేస్తారు. నేను అడుగుతున్నాను, నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో మాట్లాడుతూ చెప్పారు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు కూడా ఈ 4% రిజర్వేషన్ చేయడానికి ప్రధానమంత్రికైనా వారి నాయకుడికైనా కూడా చేత కాదు, కొనసాగుతాయని చెప్పిన వాడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టినటివి, మన అమలు పరిచినటివి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఎవరు అడ్డం వచ్చినా కూడా కొనసాగుతాయని చెప్పి బహిరంగంగా కూడా అన్ని బహిరంగ సభలు కూడా ప్రకటిస్తున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని చెప్పి మీకు అందరికి కూడా మనం చేస్తూ, అంటే మరొక మారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి నేను నా మాటల్లో కాదు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వారే చెప్తున్నారు, ఒక నేరస్తునికి, ఒక నేరగాళ్లకు, అతని చుట్టూ ఉన్న నేరగాళ్లకు మీరు ఈ రోజు టికెట్ ఇచ్చి ప్రశాంతంగా ఉన్న ఈ అనంతపురాన్ని, వాతావరణాన్ని కూడా చెడగొట్టబోతున్నారని చెప్పేసి నేను కాదు, మేము కాదు సుమా, తెలుగుదేశం పార్టీ వారే చెప్తున్న దాన్ని మీరు గమనించాలని చెప్పి మీకు మనం చేస్తున్నాం. అంటే ఏదో రకంగా కుయుక్తులు, కుట్రలు, నేరగాళ్లను, దౌర్జన్యాలు కూడా చేసి అధికారంలోకి రావాలని చెప్పేసి మాత్రమే ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రయత్నం చేస్తా ఉంది. కానీ ఈ ప్రజల గురించి కానీ, ప్రజల సంక్షేమం గురించి కానీ, ప్రశాంత వాతావరణం తీసుకొని రావాలి. కానీ ప్రశాంత వాతావరణం ఉంటేనే ఇండస్ట్రీస్ ఇవన్నీ వస్తాయని చెప్పి ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచన చేయలేదని చెప్పి దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పేసి మీకు అందరికి కూడా మనం చేస్తూ, ఇటువంటి నేరగాళ్ళని తరిమి కొట్టాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఇటువంటి స్వార్థ పరువుని, స్వార్థ రాజకీయ పార్టీల్ని, ఈ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలను కూడా తరిమి తరిమి కొట్టి ఈ రోజు మన కోసం ఆలోచన చేసే ముఖ్యమంత్రిని మరొకమారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి, అలాగే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా మరొక మారు నేను నిలబడుతున్నాను. అలాగే పార్లమెంటు సభ్యుడిగా మాజీ మంత్రి, ప్రస్తుత పెనుగొండ శాసనసభ్యుడు శంకరనారాయణ గారు అనంతపురం పార్లమెంటు సభ్యులుగా కూడా నిలబడుతున్నారు. కాబట్టి మా ఇద్దరి గుర్తు ఫ్యాన్, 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 ఫ్యాన్. ఈ ఫ్యాన్ కు వేసి ముఖ్యమంత్రిగా మరొక మారు జగన్మోహన్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా దోహదపడాలని చెప్పేసి, అలాగే ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంకా కేవలం 50, 66, 64 గంటలు మాత్రం మిగిలింది. మీరు ఈ అంటే 64 గంటలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పి ఓటేపించండి. 5 సంవత్సరాలు మీకు సేవకులుగా ఉండి మేమందరూ కూడా కలిసి మీ ఈ రాష్ట్ర జిల్లా టౌన్ అభివృద్ధితో పాటు మీ అందరికీ సేవకులుగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఎవరు కానీ ఒక ప్రశాంతమైన వాతావరణం, వాళ్ళు టెన్షన్ పుట్టియాలన్నా కూడా మీరు ఎవరు కానీ టెన్షన్లకు పోవద్దని, ప్రశాంతంగా నెమ్మదిగా ప్రతి ఒక్కరిని, నా అక్కని, చెల్లెల్ని, అవ్వని, తాతని, ఎంత ఉన్నా కూడా మనకు ఓటేసే వాళ్ళందరినీ కూడా పోలింగ్ బూత్కు తీసుకొని వచ్చేసి పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఓటేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి కూడా మనం చేస్తూ సెలవు తీసుకొస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.